హలో అండి, welcome back Chitti five forty six creations. ఈరోజు మనం మిగిలిపోయిన ఇడ్లీ పిండితో క్రిస్పీగా టేస్టీగా పునుగులు ఎలా వేయాలో చూద్దాం. ఈ పునుగులు మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ చేసుకోవచ్చు. ఇందుకోసం ముందుగా ఒక కప్పు ఇడ్లీ పిండిలో రెండు టేబుల్ స్పూన్ల బియ్యపు పిండి, ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. ఇడ్లీ పిండి మరీ జారుడుగా ఉంటే బియ్యపు పిండి మైదా పిండి కాస్త ఎక్కువగా వేసుకోవాల్సి వస్తుంది. దీనివల్ల పునుగులు అనేది కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది. అలాగే ఇందులోకి కొంచెం పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, అలాగే కస్తూరి మేతి వేసుకోవాలి. టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. పిండి ఇలా ఉంటే సరిపోతుంది. మరీ జారుడుగా ఉంటే ఆయిల్ ఎక్కువగా పట్టుకుంటుంది, మరీ గట్టిగా ఉంటే లోపల కాలకుండా పచ్చిగా ఉంటాయి. ఈ పిండిని వేడి వేడి నూనెలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే పునుగులు రెడీ. ఈ పునుగులను పల్లీ చట్నీతో కానీ టమోటో చట్నీతో కానీ తింటే టేస్ట్ వేరే లెవెల్. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.